Hi viewers, welcome to Right News. ఈనాటి కార్యక్రమంలో పాల్గొనడానికి మనతో ఉన్నవారు జనసేన పార్టీ సర్వేపల్లి నియోజకవర్గ సీనియర్ నాయకులు, క్రమశిక్షణ రాజకీయాలకి పెట్టింది పేరైనటువంటి బొబ్బేపల్లి సురేష్ నాయుడు గారు. ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి సాధించిన భారీ విజయాన్ని గురించి ఆయన ఏమంటున్నారో వారి మాటలని విని తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అన్నగారు.
సార్ బాగున్నారా?
బాగున్నాను. ముందుగా Right News మీడియా మిత్రులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఎన్నికలకు ముందు కలిసాం, దానికి ముందు కలిసినాం, ఎన్నికల తర్వాత కూడా కలిసాం. నిజంగా చాలా శుభ పరిణామం, రాష్ట్రానికి కూడా ఒక మంచి జరిగింది అనేటువంటి అంశం మనం అందరం కూడా కళ్ళతో చూసాం.
భారతదేశంలోనే అతి పెద్ద విజయాన్ని నమోదు చేసేస్తారు మీ ఎన్డీఏ కూటమి, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విజయం పట్ల జన సైనికులుగా తెలుగుదేశం పార్టీ వాళ్ళు, భారతీయ జనతా పార్టీ వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారు?
ప్రతి ఒక్కరూ కూడా ఎంతో ఆనందంగా, ఒక విజయం అంటే ఏంటంటే రాష్ట్రం కోసం, యువత కోసం, రాష్ట్ర భవిష్యత్తు కోసం ఈరోజు మూడు పార్టీలు కలిసి ఏకమయ్యి ఒకే దాటిపై కుంభస్థలాన్ని కొట్టి చరిత్రలోనే ఈ రాష్ట్రాన్ని మనం కాపాడుకోవాలనేటువంటి ఒక బాధ్యతని గుర్తు చేసి ఈ ఎన్నికలు మొత్తం కూడా ప్రజలే చేశారు, గెలుపు కూడా ప్రజలే ఇచ్చారు. యువత ఎంత ఆసక్తికరంగా ఎన్నికలలో పాల్గొన్నారు అని అంటే నిజంగా హ్యాండ్స్ ఆఫ్ వాళ్ళకి. వాళ్ళు కోరుకున్నారు కాబట్టి రేపు ఏదైతే ఈ ఎన్డీఏ కూటమిలో భాగంగా ప్రజాప్రభుత్వ పరిపాలన ఎలా ఉంటుందో మనం అందరం కూడా ఆ ఫలాలని చూడబోతున్నాం.
మీ అభిమాన నాయకులు జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంతో పాటు అతి కీలకమైనటువంటి శాఖలు పంచాయతీరాజ్ కావచ్చు, గ్రామీణ అభివృద్ధి కావచ్చు, పర్యావరణం కావచ్చు, అటవీ శాఖ కావచ్చు, తాగునీటి వసతి కావచ్చు, సో అన్ని ఏ శాఖకు ఆ శాఖ చాలా ప్రాముఖ్యమైనటువంటి శాఖని తీసుకుని ఉన్నారు. ఈ సమర్థవంతంగా ఆ పాత్రను పోషిస్తారన్న నమ్మకం మీకు ఉందా సార్?
పవన్ కళ్యాణ్ గారు అంటే ఆయన ఒక చరిత్ర. ఈరోజు ఎంతోమంది వైసీపీ మంత్రులు, ఎమ్మెల్యేలు నోర్లు పారేసుకున్నారు. ఏమనంటే ఆయన పెళ్ళిళ్ళ గురించి ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి అయ్యండి ప్రజలకు ఏం చేసామో, రాష్ట్రానికి రాజధాని నిర్మాణం చేసామా, పోలవరం ప్రాజెక్టు నిర్మాణం చేసామా, రైతులను ఆదుకున్నామా, కంపెనీలు వచ్చాయనేటువంటి విషయాన్ని ప్రస్తావించకుండా పెద్ద పెద్ద సభలు ప్రజల దగ్గర ట్యాక్సుల రూపంలో వసూలు చేసిన ధనాన్ని తీసుకొని సభలు పెట్టి ఆ సభలలో పవన్ కళ్యాణ్ గారి పెళ్లిళ్ళ గురించి మాట్లాడి దిగజారుడు రాజకీయాలు చేసినటువంటి వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఇటువంటి క్షణంలో పవన్ కళ్యాణ్ గారు ఏది కూడా రాష్ట్రం గురించి, యువత గురించి మాత్రమే ఆలోచించారు, రాజధాని నిర్మాణం గురించి ఆలోచించారు, రైతుల గురించి ఆలోచించారు. వీటన్నిటిని క్షుణ్ణంగా ఆలోచించిన తర్వాతే ఈ యొక్క ఎన్డీఏ కూటమిలో ఎక్కడా కూడా ఒక్క ఓటు కూడా చేలనివ్వనని చెప్పి ఆ రోజే ఫిక్స్ అయినటువంటి ఆయన ఈరోజు ఒక ట్రెండ్ సెట్ చేశాడు ఈ రాష్ట్రంలో.
స్వతంత్రం వచ్చి డెబ్బై ఏడు సంవత్సరాలు అవుతుంటే హండ్రెడ్ పర్సెంట్ విజయాన్ని సాధించినటువంటి పార్టీ ఏ పార్టీ కూడా లేదు.
అది మీ జనసేన పార్టీ మాత్రమేనా?
ఒక ఒక పవన్ కళ్యాణ్ గారికి మాత్రమే సాధ్యం.
ఓకే,
ఇంకా మళ్ళీ రాబోయే రోజుల్లో కూడా ఎవరికి సాధ్యం కాదు, దానిని బీట్ చేయలేరు.
ఒకవేళ సాధ్యమైన ఫస్ట్ మీదే అవుతుంది.
అంతే, ఫస్ట్ ఛాన్స్ మాదే.
ఓకే
ఏది కూడా పవన్ కళ్యాణ్ గారు ఒక వ్యూహం అనుకుంటే ఆ వ్యూహాన్ని సాధించేంత వరకు ఆయన నిద్రపోడు, అలు పెరగని పోరాటం చేస్తాడు. ఎన్నో అవమానాలు, ఎన్నో ఉడిదుడుకులు, ఎన్ని పడ్డా సరే
ఓకే సార్, అవన్నీ పడి అల్టిమేట్ గా ఒక మంచి స్వీట్ సక్సెస్ పవన్ కళ్యాణ్ గారు సాధించారు. ఓకే, బాగానే ఉంది. ఆయనకి వచ్చేటువంటి శాఖలు, మంత్రిత్వ శాఖలు, వీటిని సమర్థవంతంగా ఆ పాత్రను పోషిస్తారా?
రాష్ట్రాన్నే గాడిలో పెట్టాలని ఆలోచించిన వ్యక్తి ఆ శాఖల గురించి, ఆ శాఖలపై క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాతే ఆయన చదువుకున్న పుస్తకాలు కావచ్చు, ఆయన ఏదైతే ఈ ఐదు సంవత్సరాల పాటు జిల్లాల వారీగా పరిశీలన చేసింది కావచ్చు, వీటన్నిటిని అవపోసన చేసుకున్న తర్వాతే ఆయన ఆ శాఖలు తీసుకున్నాడు తప్ప అవగాహన లేకుండా ఏదైతే గతంలో మన వారాహి యాత్రకు సంబంధించినటువంటి వారాహి మాత రథానికి సంబంధించినటువంటి రంగు గురించి కూడా తెలియనటువంటి కొంతమంది సవటలు ఆ పదవులు తీసుకొని, ఆ శాఖలు తీసుకొని, రెవెన్యూ శాఖలు అవి తీసుకొని అవగాహన లేకుండా మాట్లాడారు.
ఓకే, యాత్ర.
కానీ ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు ఏ శాఖ తీసుకున్నా దానిపైన క్షుణ్ణంగా అవగాహన ఉంటేనే తీసుకుంటాడు ఆయన, లేకపోతే తీసుకోడు. అందుకని మనం అందరం ఆలోచించాల్సింది ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు ఏ నిర్ణయం తీసుకున్నా, ఏ శాఖ తీసుకున్నా దానిపైన పట్టుంటేనే తీసుకుంటాడు, లేకపోతే తీసుకోడు. ఇది హండ్రెడ్ పర్సెంట్
ఓకే ఓకే సార్, ఇటీవల జరిగిన ప్రమాణ స్వీకార మహోత్సవంలో ప్రత్యేకించి భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు ఇటు పవన్ గారితో అటు వారి సోదరుడు చిరంజీవి గారితో సందడి చేశారా ఆ సభా స్థలం మీద? ఎలా ఫీల్ అయ్యారు సార్ మీరు?
చేసి నిజంగా దేశ ప్రధాని వాస్తవంగా మూడు సార్లు మన దేశానికి ప్రధానమంత్రి నెహ్రూ తర్వాత ఎవరే అంటే మోడీ గారు మాత్రమే.
ఓకే
ప్రపంచ దేశాల్లో అగ్రస్థానంలోకి తీసుకుపోయేదానికి దేశం కోసం అనేక విధాలుగా ఆయన తెలివితేటలన్నింటిలో ఉపయోగించి ముందుకు నడిపిస్తున్నాడు మన దేశాన్ని. అటువంటి వ్యక్తి ఇరవై ఎనిమిది రాష్ట్రాలు, తొమ్మిది కేంద్రపాలిత ప్రాంతాలకి అధినేత. అటువంటి ఆయన పవన్ కళ్యాణ్ గారి గురించి, అదేవిధంగా చిరంజీవి గారి గురించి మాట్లాడారు. వాళ్ళతో సందడి జరిగింది అని అంటే పవన్ కళ్యాణ్ గారి యొక్క నిజాయితీ, చిరంజీవి గారు చేస్తున్నటువంటి అనేక సేవా కార్యక్రమాలు, వీటన్నిటిని కూడా, ఎందుకంటే వాళ్ళ స్థాయి స్థానం వేరైనా సరే ప్రజల కోసం, రాష్ట్రం కోసం నిరంతరం ఏదో ఒక విధంగా ఆదుకోవాలి, ఏదో ఒక విధంగా వాళ్ళ సమస్యలు తీర్చాలనేటువంటి ఆలోచన ఉన్న వ్యక్తులు కాబట్టి ఈ రోజు వాళ్ళకి అంత అగ్రస్థానం కలిగిందనడానికి ఇది మనం సందడి కాదు, నిజంగా ఒక బ్రహ్మోత్సవం అనే అనుకోవాలి.
ఓకే సార్, ఒక్క నిమిషం మీ సర్వేపల్లి నియోజకవర్గ విషయానికి వద్దాం.
ఈ సర్వేపల్లి నియోజకవర్గంలో సుదీర్ఘ సమయం తర్వాత తెలుగుదేశం పార్టీ నుంచి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి ఒక భారీ విజయాన్ని మీరు అందజేశారు. ఈ విజయానికి ఎలాంటి కష్ట నష్టాలు ఎదుర్కొన్నారంటారు?
వాస్తవంగా సర్వేపల్లి నియోజకవర్గం అంటే రాజకీయాలలో ఈ రాష్ట్రంలో ఒక ట్రెండ్ని సెట్ చేసేటువంటి నియోజకవర్గం. సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలు ఎవరికి కూడా రెండు సార్లు అవకాశం ఇస్తారు, రెండు సార్లు కూడా చూస్తారు ఏం జరుగుతుంది ఏందనేది. ఎవరు కూడా నోరిప్పి రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేసి బహిష్కరించరు, కానీ ఓటుతోనే నోర్లు మోయిస్తారు. అదేవిధంగా ఈ రెండు సార్లు సర్వేపల్లి నియోజకవర్గంలో శాసనసభ్యుడిగా గెలిచినటువంటి ఏదైతే కాకాణి గోవర్ధన్ రెడ్డి చేసినటువంటి అవినీతి అక్రమాలన్నీ కూడా కళ్ళకు కట్టినట్లుగా అందరికీ కూడా తెలిసినటువంటి విషయం. ఎవరైనా సరే మా సమస్య ఉందా, మాకు తాగడానికి నీళ్ళు లేవు, మా ఈదులో లైట్లు లేవు, చెత్త క్లీన్ చేయలేదు అనేటువంటి విషయాలని, మాకు పెన్షన్ రాలేదు, ఏది అడగాలని పోయినా సరే వాళ్ళు ముందుగా పోలీస్ స్టేషన్లో కేసులు నమోదు చేసేటువంటి పరిస్థితి, వాళ్ళని భయభ్రాంతులకు గురి చేసేటువంటి పరిస్థితి. ఇదే కంటిన్యూ అయితే మన జీవితాలు సర్వనాశనం అయిపోతాయి. అదేవిధంగా ఆయన మంత్రి అయిన తర్వాత కూడా సర్వేపల్లి నియోజకవర్గాన్ని కనీసం అభివృద్ధి చేసినటువంటి పరిస్థితి, కనీసం గుడ్డిలో మెల్లలాగా కూడా అభివృద్ధి చేసినటువంటి పరిస్థితి లేదు. వీటన్నిటిని ఆలోచించి రెండు రెండు పర్యాయాలు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆయన ఏ రోజు కూడా ఈ సమస్య ఉందని చెప్పి ఆయన గళమిప్పింది లేదు.
రెండు పర్యాయాలు
అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ పనిని నేను చేస్తాను, వాళ్ళు చేయలేదని చెప్పి పనిని చేసిన పరిస్థితి లేదు. మరి మంత్రి అయిన తర్వాత సర్వేపల్లి నియోజకవర్గంలో చెరువులు గండ్లు పడిపోయి, ముచాంగ్ తుఫాను కారణంగా గండ్లు పడిపోయి తెగిపోయేటువంటి పరిస్థితి ఉంటే ఏ రోజు కూడా పోయి వాటిని మరామతులు చేయాలనేటువంటి ఆలోచన ఉండి కూడా రాలా, ఉండి కూడా.
అధికారంలో ఉండి కూడా, మినిస్టర్గా ఉండి కూడా
సర్వేపల్లి రిజర్వాయర్ అంటే జిల్లాలో రెండో స్థానంలో ఉండేది. అటువంటిది కాంట్రాక్టర్ సగం పని ఆపేసి ఆరు అడుగుల లోతు గండ్లు పడిపోయి బారడు మాత్రమే కట్ట ఉంది. ఆ కట్ట తెగిపోతే కింద కనీసం ఇరవై నుంచి ఇరవై రెండు గ్రామాలు తుడిచిపెట్టుకుపోయేటువంటి పరిస్థితి, నాలుగు వేల ఎకరాలు సదరమయ్యేటువంటి పరిస్థితి. అటువంటిది ఆయన పట్టించుకోకపోతే తుఫానికి రెండు రోజుల ముందు మేము పోయి గోతుల్లో దిగి ఏందయ్యా ఇది మా సర్వేపల్లి నియోజకవర్గం మా కర్మని మేము గళం వినిపిస్తే, ఆ రెండో రోజు వచ్చి ఏఈలు జేఈలు వచ్చి ఆ గుంటలు అట్టట్టు పూడిస్తే తెల్లారి తుఫాను స్టార్ట్ అయితే అప్పటికి కోతలు పడిపోయేటువంటి పరిస్థితి. అంటే ఎంత చేతగానితనంగా ఉండరు ప్రజలు ఎన్నుకున్న తర్వాత ప్రజానాయకులుగా జీతాలు తీసుకుంటూ కనీసంలో కనీసం పనిచేయలేనప్పుడు ఎందుకు వీళ్ళంతా?
ఓకే, సో అందుకనే
వీటన్నిటిని ఆలోచించిన తర్వాతే ఏదైతే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు మూడు సార్లు మంత్రిగా, రెండు సార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి ఎమ్మెల్సీగా చేసి అంతో ఇంత అభివృద్ధి జరిగింది అంటే సర్వేపల్లి నియోజకవర్గంలో ఆయన వల్లే. కాబట్టి ఈ కూటమిలో భాగంగా ఆయన సీట్ తెచ్చుకోవడం, సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలు కూడా పాపం ఆయన నాలుగు సార్లు ఓడిపోయిన ఈ సర్వేపల్లి నియోజకవర్గాన్ని వదిలిపెట్టలేదు. కాబట్టి ఈసారి ఖచ్చితంగా ఆయన గెలిపించుకోవాలా, ఆయన గెలిపించుకుంటే ఈ సర్వేపల్లి నియోజకవర్గ అభివృద్ధి చెందద్ది, కృష్ణపట్నం పోర్టును కాపాడుకుందాం అనేటువంటి ఆలోచనతో మోకముడిగా ఓట్లేసి గెలిపించారు. రెండోది, ఇంకా మెజార్టీ రావాల్సింది. కానీ ఏది ఏమైనా సరే కాకాణి గోవర్ధన్ రెడ్డి సోమిరెడ్డి మీద గెలిచింది. ఒకసారి ఐదు వేలు, ఇంకొకసారి వచ్చి పదమూడు వేలు చిల్లర మాత్రమే. కానీ ఈ ఎలక్షన్స్ లో పదహారు వేల రెండు వందల ఎనభై ఎనిమిది ఓట్లు సాధించాడంటే సోమిరెడ్డి గారి ఘన విజయమే. కాబట్టి సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలు ఎవరిని కూడా మంచి చేసామని అంత తేలిగ్గా వదులుకోరు.
ఓకే సార్, సోమిరెడ్డి గారి విజయంలో మీ జన సైనికుల పాత్ర ఎంతవరకు ఉంది సర్వేపల్లిలో?